వి నైన్ న్యూస్కి స్వాగతం. నా పేరు కిరణ్ కుమార్. డిసెంబర్ ఏడు నుండి పన్నెండు వరకు వర్మ కాంప్లెక్స్లో గీతా ప్రవచనం.
శ్రీమద్ భగవద్గీత మీద ఉదయం సాయంత్రం చిన్నజీయర్ స్వామి వారి యొక్క ప్రవచనం ఉంటుంది. అలాగే ఎనిమిదవ తారీఖున ఆదివారం రోజు శ్రీరామ పాదుక ఆరాధన అనే కార్యక్రమాన్ని కూడా భక్తులందరితో స్వామివారు జరిపించడం అనే కార్యక్రమం ఒకటి నిర్వహిస్తున్నాం. పదకొండవ తారీఖు ముఖ్యంగా గీతా జయంతి సందర్భంగా సామూహికంగా భక్తులందరితో శ్రీమద్ భగవద్గీత పారాయణం పద్దెనిమిది అధ్యాయాలని స్వామివారు అందరితో కలిసి చేసే చేసే కార్యక్రమాన్ని కూడా ఇక్కడ నిర్వహించడం జరుగుతుంది. ఈ కార్యక్రమాలన్నీ కూడా భగవద్భక్తులు అందరూ పాల్గొని ఆ శ్రీకృష్ణ పరమాత్ముని మరియు స్వామివారి యొక్క మంగళశాసనములను పొందగలరని ఆశిస్తున్నాం. వికాస తరంగిణి సంయుక్తంగా నిర్వహిస్తున్నటువంటి ఈ కార్యక్రమంలో గీతామృత ప్రవచన కార్యక్రమాలు ఇక్కడ జరుగుతున్నాయి. అలానే మన వారిజ ఆశ్రమంలోని వేద పాఠశాలని నిర్వహిస్తున్నాం. నేత్ర విద్యాలయాన్ని అందుల పాఠశాలను కూడా నడపడం జరుగుతుంది. అక్కడ first standard to tenth class వరకు అక్కడ స్కూల్ ఒకటి నిర్వహిస్తున్నాం. గత రాబోయే సంవత్సరం నుంచి అక్కడ ఇంటర్ అండ్ డిగ్రీ కాలేజీ కూడా వాళ్ళ కోసం ప్రత్యేకంగా మన దేశంలోనే ఎక్కడా లేదు. ఎక్స్క్లూజివ్ బ్లైండ్ కాలేజెస్ అన్నది మన చిన్నజీయర్ స్వామి ఆశ్రమం శంషాబాద్లోనే ఉన్నది. మనం ఇక్కడ కూడా మన ఆంధ్ర ప్రాంత విద్యార్థులందరికీ కూడా ఆ అవకాశాన్ని కల్పించాలని స్వామివారు సంకల్పించి వచ్చే సంవత్సరం నుంచి ఇంటర్ కాలేజీ స్టార్ట్ చేసి రాబోయే రోజుల్లో మన స్కూల్ అయితే కానివ్వండి, మన ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి అందుల పాఠశాల నుంచి విద్యార్థులందరూ కూడా ఎక్స్క్లూజివ్గా ఇంటర్ అండ్ డిగ్రీ కాలేజీ చదువుకునే అవకాశాన్ని స్వామివారు కల్పిస్తున్నారు. పాల్గొని రా స్వామివారి చేతుల మీదుగా రామ పాదుకలను అందుకునే భాగ్యాన్ని మనందరం పొందుదాం. ఆ పాదుకలకి ఇక్కడ ఆరాధన చేసి తర్వాత మన ఇంట్లోని ప్రతినిత్యం రామ పాదుకలని ఆరాధన చేసుకుంటే రామచంద్రుడి యొక్క కృపా కటాక్షాలకు మనందరం పాత్రలవుతామని ఈ పత్రిక కోసం పెట్టారు. వెయ్యి నూట పదహారుల కార్యక్రమం కోసం కూడా ఆ కార్యక్రమంలో కూడా భక్తులందరూ గోత్రనామాలతోని చేసుకునే కార్యక్రమం కూడా నిర్వహిస్తున్నారు.
కూడా జరుగుతాయి. మనకి ఇక్కడ ఆశ్రమం నుంచి గోవులు తీసుకొచ్చి ఇస్తారు. ఇక్కడ గోపూజలు కూడా రోజు జరుగుతాయి. గీతా యజ్ఞ హోమం అని జరుగుతుంది, జ్ఞాన యజ్ఞ ప్రోగ్రామ్. ఎందుకు ఆరాధనకు ఒక మూడు వేల మంది వస్తారనుకుంటున్నాం. తర్వాత గీతా జయంతి రోజు ఒక నాలుగు వేల మంది వరకు వస్తారని మా
ఫ్రీ బస్సులు ఏమైనా వేస్తున్నారు?
ఫ్రీ బస్సులు మనం అరేంజ్ చేయట్లేదు. మనకి గీతా జయంతి రోజు పద్దెనిమిది స్కూల్స్ నుంచి ఒక్కొక్క స్కూల్ నుంచి నూట ఎనిమిది మంది విద్యార్థులు భగవద్గీత పారాయణంలో పాల్గొంటున్నారు. ఆ స్కూల్ యాజమాన్యం వాళ్ళే వాళ్ళ ట్రాన్స్పోర్ట్ అంతా కూడా వాళ్ళు అరేంజ్ చేస్తున్నారు.
అవును.
వీరు యు కాశీరాజు గారు వారి ఆశ్రమం యొక్క వైస్ ప్రెసిడెంట్గా బాధ్యతలు నిర్వహిస్తున్నారు. కుటుంబై శ్రీకాంత్ ఆచార్య గారు, వీరు సంతోష్ స్వామి యజుర్వేద పండితులు వారు, శుక్ల యజుర్వేద పండితులు వారు. ఇక్కడ.